ఈరోజు మనము బ్యాచిలర్స్ ఎవ్వరు కూడా ఎక్కడైనా ఈజీగా తయారు చేసుకునే ఈ చికెన్ ఫ్రై మీకు చూపిస్తున్నాను. ఘుమఘుమలాడే చికెన్ ఫ్రై ఇది. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ ఎలాగైనా తినొచ్చు. హాయ్ అండి, ఈరోజు ఈజీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాణలు పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఆనియన్ కట్ చేసుకోనున్న 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను నేను. ఆ ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కాసేపు మూత పెట్టుకుంటే ఈ ఎర్రగడ్డలు మగ్గిపోతాయి. అప్పటి వరకు చికెన్ నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూడండి ఎంత నీళ్లు దీంట్లో ఈ ఎర్రగడ్డ నీళ్లు బాగా వచ్చేసాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, వీటిని వేసుకోండి. ఇది చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ బ్యాచులర్లు అయితే ఈజీగా ఈ వంటను చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మూత తీస్తున్నాను. నేను దీంట్లో ఏమి వేయలేదు. ఎర్రగడ్డ నూనె వేసాను, తర్వాత ఎర్రగడ్డ వేసాను, తర్వాత చికెన్ వేసాను. దీంట్లో కొంచెం కూడా మనకి నీళ్లు అవసరం లేదు. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ మూడు వేసి బాగా బాగా ఇలా కలబెట్టాలి. ఈ ఎర్రగడ్డలో ఊరిన నీరే, ఈ చికెన్లో ఊరిన నీరే సరిపోతుంది. దీంట్లో ఒక్క చుక్క కూడా మనకి నీళ్లు అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
చూడండి, దీంట్లో ఎన్ని నీళ్లు ఎలా వచ్చేసాయి చూడండి. ఈ మసాలా వాసన ఇప్పుడే గుమగుమలాడిపోతుంది. మీరు బాగా గమనించండి, దీంట్లో నేను ఏమి వేయలేదు. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేశాను, ఉప్పు వేశాను, పసుపు వేశాను, అంతే. ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఒక నిమిషం ఇది అయిన తర్వాత మనము ఇప్పుడు దీంట్లో కారము, మా నెల్లూరు వాళ్ళు కారం బాగానే తింటారండి, అలాగే మా ఇంట్లో కూడా బాగా కారం తింటారు. అందుకు నేను రుచికి సరిపడా కారం వేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను, అంతే. ఇంకా నేను దీంట్లో ఎటువంటి పొళ్ళు కానీ ఎటువంటి మసాలాలు కానీ ఏమీ యాడ్ చేయను. కనీసం లవంగము, గసగసాలు, పట్ట ఏది కూడా యాడ్ చేయను. కానీ ఫ్లేవర్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి చేసుకొని తిని చూడండి. దీని కలర్ కానీ దీని స్ట్రక్చర్ కానీ అంత బాగా ఉంటుంది, అంత బాగా రుచి వస్తుంది. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా చికెన్ ఫ్రై. ఇప్పుడు ఇది బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను ఫైనల్గా. ఇది బాగా రోస్ట్ అయితే ఒక టేస్ట్ ఉంటుంది. కొద్దిగా గ్రేవీ లాగా కావాలనుకున్న వాళ్ళు గ్రేవీ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం చేసిన చికెన్ ఫ్రై వేడి వేడి అన్నంలో తిని చూపిస్తాను. కలర్ చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంది చూడండి కలర్ స్ట్రక్చర్. ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది.
బ్యాచిలర్స్ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.